వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని ఎన్జీవోస్ కాలనీ సమీపంలో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఆర్గనైజర్ హైమావతి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సుమారు వంద మంది మహిళలు పాల్గొని రంగురంగుల ముగ్గులతో కాలనీని అలంకరించారు. ప్రతిభ చూపిన మహిళలకు బహుమతులు ఇచ్చారు. మొదటి బహుమతి స్వప్న, ప్రవళిక, నవత, శైలజకు బహుమతులు గెలుచుకున్నారు. ఈ కార్యక్రమంలో దొమ్మటి సరోజన, రమ్య, నాతి సరళ, దొడ్డ రమాదేవి, నాయని సునీత పాల్గొన్నారు.
అందరూ పండగ వాతావరణం చేసుకోవడానికి.
భుజం మీద కెమెరా పెట్టి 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 అన్న భుజం కాయగాసి సెల్లు పట్టుకున్నాడు ఇక.
మా మహిళలందరూ కలిసి ముగ్గుల పోటీ కండక్ట్ చేయడం జరిగింది. అందులో వన్ వంద హండ్రెడ్ మెంబర్స్ పాల్గొన్నారు. అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ తీయడం జరిగింది. పార్టిసిపేషన్ ప్రతి ఒక్క ప్రైజ్ ప్రతి ఒక్కరికి పార్టిసిపేషన్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరిగింది.
సుమారుగా ఫస్ట్ ప్రైజ్ ఏంటి పిల్లలు?
ఫస్ట్ ప్రైజ్ మూడు వేల పదహారులు, రెండు మూడు వేల నూట పదహారులు, రెండవ ప్రైజ్ రెండు వేల నూట పదహారులు, మూడవ ప్రైజ్ వెయ్యి నూట పదహారులు కండక్ట్ చేయడం.
నా పేరు దొడ్డ రమాదేవి. మేము ఇక్కడ ఎన్జీవోస్ కాలనీలో కొన్ని సంవత్సరాల నుంచి ఇది నిర్వహించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. అది ఈ సంవత్సరం మాకు కలిసి వచ్చింది. కాకపోతే మా మహిళలందరం కమ్యూనిటీగా మొత్తం అందరం కట్టు మా సభ్యులము మహిళలందరం కలిసి ఇక్కడ ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఎవ్రీ ఇయర్ కూడా మేము ఇట్లనే చేసుకోవాలని దాని.
నమస్కారం, నా పేరు వాసం కరుణ. పద్దెనిమిదవ వార్డులో ఈరోజు ముగ్గుల కండక్షన్ చేయడం, అందులో మహిళా సోదరి సోదరి వాళ్ళందరూ ఇక్కడ చూడడం జరుగుతుంది. అందులో పాల్గొన్న చిన్న పెద్ద అందరికీ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. ఇది రచన గారు ఆధ్వర్యంలో చాలా ముందుకు రావడం చాలా సంతోషకరం. ఈ ముగ్గుల పోటీలు అనగానే సంక్రాంతి అది అందరికీ గుర్తుకొస్తుంది. అది అందరికీ ఎదురు చూస్తుంటారు. ముగ్గుల పోటీ అనగానే ఎవరు పిలుస్తారా అని, ముగ్గులు వేయాలా, మా మా నై నైపుణ్యతను మేము చూపించాలి అనే సందేశంతో చాలామంది ముందుకు రావడం జరిగింది.
అందరూ పండగ వాతావరణం చేసుకోవడానికి.